శర్ నువ్వు ప్రామిస్ చేసావు శరత్ తాగనని, మళ్ళీ మొదలు పెట్టావు, గ్యాప్ ఇవ్వట్లేదు అసలు.
ఇది నిజం కాదు నిషా, నిజంగా తాగట్లేదు.
మరి
ఇదంతా కల. నేను కల్లో ఉన్నాను, మనం కల్లో ఉన్నాం.
నీకు ఎలా కనిపిస్తున్నాను నేను అసలు?
కళ్ళ నిజంగా తాగట్లేదు, కల్లో తాగుతున్నాను నేను.
కల్లోని కొట్టినా నొప్పి పెట్టదంటారు కదా, నిజమేనా? షూరా?
యా, చెప్పాను కదా నిషా, మనం కల్లో ఉన్నాం, ఇదంతా కళ, నొప్పెట్టదు నువ్వు కొట్టినా సరే.
నిజంగా కలేనా? ఊరికే కొట్టేశాను.
చెప్తున్నాను, వినవు నా మాట.
ఏం శరత్?
కళ చెప్పాను కదా, ఇదంతా కలే.
నేను చెప్తాను,
ఏంటి ఏంటి నిషా, ఏంటది?
నీ కల కదా శరత్, ఏం అవ్వదు కదా కల్లోని. వేడి నూనె తెచ్చాను.
రొంపేస్తావా ఏంటది గట్ట?
మరి అంతే కదా,
ఏ, నీకు మెంటల్ గట్ట ఉందా ఏంటి?
మరి కళ అన్నావు కదా.
దండమే బాబు, పిచ్చి పిచ్చి పనులు గట్ట చేయక నిషా, డేంజర్ అది.
పిచ్చేసాను నా దగ్గర రేకు. ఇంకొకసారి ఇలా కళ కళ అంటే నిజంగా ఉంపేస్తాను.